హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు టాటా ఆల్ట్రోజ్ రెండు వేల ఇరవై మోడల్ అండి. ఇది వచ్చేసి కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్ తిరిగిందండి. ఇది స్మార్ట్ సెన్సార్ కీ ఉంటుంది. దీనికి వచ్చేసి ఏర్ బ్యాగ్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, మీకు ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. ఇది తెలంగాణ వెహికల్ అండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు తెలంగాణలో ఏ జిల్లాలో ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే మీకు లోన్ కూడా ఫుల్ లోన్ కూడా అవుతుంది. ఎవరన్నా యాభై అరవై వేలు తెచ్చుకున్నా కూడా లోన్ కూడా అవుతుంది. ఆఫర్తో బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ అండి. ఈ బండికి లోన్ అన్నది బాగా అవుతుంది. మరీ మరీ చెప్తానా, లోన్ అన్నది మీకు సిబిల్ బరాబర్ ఉంటే ఫుల్ లోన్ కూడా అవుతుంది మీకు. లేదంటే యాభై అరవై వేలు తెచ్చుకొని లోన్ కూడా చేయించుకోవచ్చు. కేవలం అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. ఒక్కసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చూసుకోవచ్చు, టాటా ఆల్ట్రోజ్ అలయ్ వీలు రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఆల్ట్రోజ్ బ్యాక్ వైపర్ చూసుకోవచ్చు, రూపు కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి left side petrol vehicle, air bag చూసుకోవచ్చు, సీట్లు కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, ఇది డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల కూడా power window, rear A C, roof కూడా చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు. వెనకాల డ్రైవర్ డోర్ చూసుకోవచ్చు, పవర్ విండో. ఇది వచ్చేసి సెన్సారు చూసుకోవచ్చు చూసుకోవచ్చు. ఇది mirror adjustment, four power windows చూసుకోవచ్చు.
ఇది push start button, air bag, మీకు auto climate A C, five speed manual gear చూసుకోవచ్చు. ఇది బటన్ ఇచ్చిండు. ట్వెల్వ్ బ్యాటరీ ప్లస్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు సెల్ కూడా. సరే, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. అరవై ఒక్క వెయ్యి చూడవచ్చు. కాలు పెడితేనే స్టార్ట్ అయిద్దట. డిస్ప్లేలో చూపిస్తాను, చూసిరా? అరవై ఒక్క వెయ్యి తిరిగిందండి. టాప్ ఎండ్ వెహికల్. మీకు రివర్స్ కెమెరా కూడా ఉంటుంది, చూసుకోవచ్చు. రివర్స్ కెమెరా, auto climate A C, steering audio control. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై మోడలు, కేవలం అరవై ఒక్క వెయ్యి కిలోమీటర్లు తిరిగిందండి. వెహికల్ వచ్చేసి మీకు దీనికి సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. మీకు డిజిటల్లా వచ్చేసి షోరూము నుంచి రివర్స్ కెమెరా ప్లస్ టచ్ స్క్రీను total అన్నీ వస్తాయండి. Full top end vehicle. Top end vehicle కాబట్టి దీనికి అన్ని ఆల్ ఫీచర్స్ వస్తాయండి. అలయ్ వీల్స్ వస్తాయి, పుష్ స్టార్ట్ బటన్ వస్తుంది, బ్యాక్ వైపర్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. మీకు వచ్చేసి ఆటో మిర్రర్ ఫోల్డర్ వస్తుంది. ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. ఇది వచ్చేసి కేవలం ఆ, ఐదు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ, వచ్చేసి ఆ, కాల్ చేయండి. దీనికి లోన్ కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా ఆ, మీకు సిబిల్ బరాబర్ ఉంటే ఆ, నాలుగున్నర నుంచి ఐదు లక్షల యాభై వేల దాకా లోన్ కూడా అవుతుందండి. మీరు ఎవరన్నా యాభై అరవై తెచ్చుకుంటే ఆ, లోన్ కూడా మేము చేయించి ఇస్తామండి. టాటా ఆల్ట్రోజ్ వెహికల్ అండి, X Z vehicle, top end vehicle. ఎవరికైనా చూసుకోవచ్చు. స్మార్ట్ కీ ఉంటుంది వెహికల్ వచ్చేసి. ఆ, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. రెండు వేల ఇరవై మోడలు, కేవలం ఐదు లక్షల యాభై వేలు చెప్తాను, యాభై వేల రూపాయలు చెప్తున్నామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చూసుకోవచ్చు. రోడ్ కూడా చూసుకోవచ్చు. మన హైదరాబాద్ మెయిన్ రోడ్ అండి అది. మెయిన్ రోడ్ కూడా చూసుకోవచ్చు. మెయిన్ రోడ్ కూడా చూసుకోవచ్చు. హైదరాబాద్ మెయిన్ రోడ్ అండి ఇది వచ్చేసి. మీకు హైదరాబాద్ నుంచి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS కాజీపేట అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ, కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తానండి, వాటికి కాల్ చేయండి. ఇంకేమన్నా డౌట్ ఉంటే కాల్ చేయండి. Okay friends, right.